యోగాతో బరువు తగ్గటం సులభం కేవలం ఇరవై ఒక్క రోజుల్లో మావో మాటున్నది మంచి మాటున్నది ఈ పాటలు వినగానే మనకి టక్కుమని గుర్తొచ్చే మహానటి సావిత్రి గారు నటనకే నటన నేర్పిన మహానటి ఆవిడే ఆవిడ జీవితం గురించి చాలా రకాల విషయాలు మనం తెలుసుకున్నాం విన్నాం అండ్ ఇటీవల వచ్చిన మహానటి సినిమాలో కూడా వారి జీవితంలో జరిగిన కొన్ని ఘట్టాలని క్యాప్చర్ చేసాం చూసాం సరే ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడున్నాం మనం అంటే వారి కుమార్తె ప్రపంచానికి సావిత్రి గారికి సంబంధించిన విషయాల ఏకైక ప్రతినిధి అండ్ ప్రామాణికం అని చెప్పాలి విజయ్ చాముండేశ్వరి గారి ఇంట్లో ఉన్నాం మనం చెన్నైలో చాలా అందంగా కళాత్మకంగా శాంతంగా ఉండే ఈ ఫ్లాట్లో మనం చూడబోతున్నాం సావిత్రి గారి ఆనవాళ్ళు చిహ్నాలు అక్కడక్కడక్కడ కనిపిస్తూ ఉంటాయి చాలా మనసంతా పొంగిపోతూ ఉంటుంది అనమాట లెట్స్ అ టూర్ హోమ్ టూర్ లాంటి వీడియో కాదు దిస్ యాక్చువల్లీ మోర్ టు రెమినెస్ ద గ్రేట్ వన్ అండ్ ఓన్లీ సావిత్రి గారు అండ్ ఆఫ్ కోర్స్ వంటింటి నుంచి మొదలు పెడుతున్నాం సావిత్రి గారి వంటల గురించి నాకు పెద్దగా తెలియదు కానీ ఇక్కడ ఈ ఫ్లాట్లోనే ఒకచోట మనం వెళ్ళబోతున్నాం ఇప్పుడు ఒక రెండు వెండితో చేసిన వాల్ పీసెస్ ఉన్నాయన్నమాట అవి ఏమిటంటే సావిత్రి గారు స్వయంగా పూజామందిరంలో పెట్టుకుని పూజ చేసిన రెండు అద్భుతమైన పీసెస్ అనమాట వాటిని ఏమనాలి ఆకృతులు కాబట్టి పెయింటింగ్ కాదు వెండి పూతతో చేసిన అద్భుతమైన శ్రీరామ పట్టాభిషేకం సంబంధించింది అలాగే మరొక లక్ష్మీదేవికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ వాల్ పీస్ అనమాట ఎనీవే లెట్ స్టార్ట్ ఫ్రమ్ హియర్ ఇక్కడ మనం సావిత్రి గారి కుటుంబం అంటే కూతురి కుటుంబం అనమాట కొడుకులు మనవలు అందరి వారి ఫోటోగ్రాఫ్ చూస్తున్నాం సావిత్రి గారి ముని మనవడు రిత్విక్ అనమాట ఇక్కడ సంగీతం నేర్చుకుంటూ ఇప్పుడు మ్యూజిక్ అకాడమీ చెన్నైలో కచేరీలు కూడా చేస్తారు ఇక ఈ పెయింటింగ్ చూస్తే ఇంకా మాటలు రావు కదా మాటలు ఆగిపోతాయి కంప్లీట్గా ఈ పెయింటింగ్ మొన్ననే తోటతరణి గారు వేయించి ఇచ్చారట శిష్యుల చేత ఎంత అందంగా ఉంది బట్ పెయింటింగ్ పెయింటింగే సజీవంగా సావిత్రి గారిని చూసిన వారు మాత్రం చాలా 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 అదృష్టవంతులు ఓకే ఇటువే పొద్దాం మనకి ఇదిగో స్టాంప్ జమిని గణేశన్ గారి స్టాంప్ ఇది దానికి సంబంధించిన ఒక బ్యూటిఫుల్ కప్ మగ్ అనమాట ఇక్కడ కూడా చూస్తున్నాము సావిత్రి గారి పోస్టల్ స్టాంప్ వేసి అలాగా సావిత్రి గారి సావిత్రి గారి అమ్మగారు ఆవకాయ పెట్టిన జాడీ ఇది కెన్ యూ బిలీవ్ ఇట్ అంటే ఇది యాక్చువల్లీ చూస్తే ఒక రేర్ పీస్ ఇన్నేళ్ళు దీన్ని ప్రిజర్వ్ చేశారు అంటే అర్థం చేసుకోవచ్చు కోర్స్ మరి అమ్మకి సంబంధించినవన్నీ చాలా ప్రెషర్స్ కాబట్టి సో సావిత్రి గారు అమ్మగారు ఆవకాయ ఇదే జాడిలో పెట్టారు అండ్ ఇక్కడ మనం ఒక బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్ చూస్తున్నాం బహుశా నర్తనశాల సినిమా తర్వాత జరుగుతున్న అవార్డ్ ఫంక్షన్ ఇది సావిత్రి గారు జెమిని గణేషన్ గారు మన నెహ్రూ గారు అఫ్ కోర్సు ఎన్టీ రామారావు గారు అండ్ ఇక్కడ వెనకాల శివాజీ గణేషన్ గారు ఉన్నారు అలాగా ప్రముఖులందరూ కలిసి ఉన్న ఫోటోగ్రాఫర్ ఫోటోగ్రాఫ్ లక్ష్మీరాజ్యం గారు ఉన్నారు సినిమా ప్రొడ్యూసర్ అనమాట లక్ష్మీరాజ్యం గారు బ్యాక్గ్రౌండ్లో మనం వాయిస్ వింటున్నాం సావిత్రి గారి అల్లుడి వాయిస్ అనమాట సో ఇక్కడ మాయాబజార్ తో రిలీజ్ చేశారు ఇటీవల కాలంలో అంటే పాత సినిమా అయినా కలర్తో మాయాబజార్ ఎలా ఉంటుందని చెప్పి అఫ్కోర్స్ బ్లాక్ అండ్ వైట్ చార్మ్ ఎంతైనా సరే అందం మనకి దేన్ని కూడా ఏది కూడా బ్లాక్ అండ్ వైట్ చార్మ్ని బీట్ చేయదు బట్ ఆ కలర్ రిలీజ్ చేసిన సందర్భంగా ఇచ్చిన ఒక జ్ఞాపిక అండ్ అలాగా చాలా ఉన్నాయి చాలా జ్ఞాపికలు ఉండుంటాయి ఇంకా చాలా లోపల పెట్టారు బట్ ఇప్పుడు ఏంటంటే ఒక బ్యూటిఫుల్ ద వన్ అండ్ ఓన్లీ జమినీ గణేషన్ గారు యా ఈ ఫోటోగ్రాఫ్లోనే అంత హ్యాండ్సమ్గా ఉన్నారంటే వీక్ అండర్స్టాండ్ అంటే ఆ రోజుల్లో వారిని యాక్చువల్గా రియల్గా చూసిన వాళ్ళు ఏమని అనుకుంటారని అండ్ ఇప్పుడు ఒక అందమైన ఫోటోగ్రాఫ్ నేను చూపించబోతున్నాను రెండు కళ్ళు చాలా ఆ ఫోటోగ్రాఫ్ చూడడానికి ఆ ఫోటోవైపు మనం వెళ్తూ మాట్లాడుకోవాలి ఈ జంటను చూసి ఆ రోజుల్లో ఎంతమంది ఎన్నిసార్లు దృష్టి ఉంటారా అనిపిస్తుంది చూస్తే అటువంటి జంట జమినీ గణేషన్ గారు సావిత్రి గారు మోస్ట్ హ్యాండ్సమ్ మోస్ట్ బ్యూటిఫుల్ ఇద్దరు కళ్ళల్లో అలా వెలుగులు కళలు నింపుకుని ఒకే వైపు చూస్తున్న బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్ అది అండ్ వారి అందమైన బ్యూటిఫుల్ లవ్ స్టోరీ ప్రపంచానికి తెలుసు అండ్ వీటికి సంబంధించి కోర్స్ ఒక సందర్భాన్ని మనం తీసుకుని విజయ్ చాముండేశ్వర గారితో మాట్లాడాలి తెలుసుకోవాలి యాక్చువల్లీ ఏం జరిగాయి సినిమాల్లో వస్తున్న కథలు ప్రచురితమైనవి అవన్నీ కాదు యాక్చువల్లీ వారి కుమార్తె చెప్పే కాదని మనం తెలుసుకోవాలి అండ్ ఇందాక చెప్పాను కదా పూజ రూమ్లో ఉన్న రెండు బ్యూటిఫుల్ వాల్ పీసెస్ అని చెప్పి ఇది సావిత్రి గారు స్వయంగా పూజ చేసిన రామ పట్టాభిషేకం శ్రీరామ పట్టాభిషేకం అండ్ అక్కడ లక్ష్మీదేవి అండ్ మనకు తెలిసింది ఏంటంటే అమ్మవారు చాలా ఇష్టమట సావిత్రి గారికి అందుకే కుమార్తె కూడా చాముండేశ్వరి విజయ చాముండేశ్వరి అమ్మవారి పేరు పెట్టుకున్నారు అండ్ ఈ పూజ ఒక రూమ్ అంతా కూడా దాదాపుగా పూజ గదిలో ఉండేదట వారి ఇంట్లో అలాంటి భక్తి శ్రద్ధలతో పూజ చేసేవారు అఫ్కోర్స్ విజయ చాముండేశ్వరి గారు పెద్ద పూజ చేయరు కానీ ఇవే అంటే వీటన్నిటిని ప్రిజర్వ్ చేయడమే ఆవిడ పూజ అనమాట లోపలికి వెళ్తున్నాం ఇక్కడ మరొక బ్యూటిఫుల్ రూంలోకి ఇక్కడ సావిత్రి గారు అండ్ ఇక్కడ రేఖా గారి ఫోటోగ్రఫీని రేఖా గారు అందరికీ తెలుసు జెమిని గణేషన్ గారు పుష్పవల్లి గారుల కుమార్తె అండ్ ఇక్కడ సోదరి విజయచాముండేశ్వరి గారిని చూడడానికి తను వచ్చినప్పుడు విజయ చాముండేశ్వరి గారి భర్త గారు అంటే సావిత్రి గారు అల్లుడు గారితో తీసిన ఫోటోగ్రఫీని అండ్ దెర్ ఆర్ క్వైట్ అఫ్ ఫ్యూ అదర్ ఫోటోగ్రాఫ్స్ చూస్తాం ఇంకా ఇప్పటికీ బికాస్ చాలా కాలం గడిచిపోయింది కాబట్టి ఆవిడకి సావిత్రి గారికి సంబంధించిన కొన్ని పుస్తకాలు జమిని గణేషన్ గారి గురించిన ఒక బ్యూటిఫుల్ బుక్ అంటే ఇవన్నీ ఆశ్చర్యం కాదు అలాంటి లెజెండరీ నటులు వాళ్ళకి సంబంధించి ఇంతమంది ఇన్ని పుస్తకాలు బయోగ్రఫీస్ ఇలా రాస్తున్నారంటే నాట్ ఎట్ ఆల్ సర్ప్రైజింగ్ బికాస్ వాళ్ళ టైంలో దేవర్ ద వన్ అండ్ ఓన్లీ అండ్ కంప్లీట్లీ ఇంకెలా అంటే తిరుగులేని నటీనటులు అదనమాట సో ఒక్కసారి మనం ప్యాన్ చేసుకుంటే అర్థమవుతుంది దిస్ ఇస్ అ బ్యూటిఫుల్ స్పేస్ ఇక్కడ అక్కడక్కడ ఈస్థెటిక్గా ఆర్టిస్టిక్గా ఉండే చాలా లవ్లీ పీసెస్ కనిపిస్తున్నాయి అది విజయ్ చాముండేశ్వరి గారి క్లాసిక్ టేస్ట్ అనమాట అండ్ అక్కడ బయట చాలా అందమైన బాల్కనీ ఆ బాల్కనీలో వీ హ్యావ్ అలా నిలబడితే గాలి వస్తూ ఉంటుంది సెవెంటీన్త్ ఫ్లోర్ కాబట్టి ఇంకా కూడా అందంగా ఒక లవ్లీ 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 స్పేస్ ఇది ఇక్కడ చూస్తున్నాం మంచి కొన్ని క్యాక్టర్స్ కొన్ని బాండ్సఐ మొక్కలు అండ్ ఇది నగరం అంతా ఇలా కనిపిస్తుంది ఇక్కడ కూర్చుని మనం ఏం చేయాలంటే సావిత్రి గారి సినిమా పాటలు హాయిగా పెట్టుకుని మంచి మెడ్రాస్ ఫిల్టర్ కాఫీ ఒక కప్పు పెట్టుకుని కూర్చుని ఆలోచించుకోవాలి జీవితం గురించి ఎలా అంటారు ఏమంటారు ఓకే సో థ్యాంక్ యూ ఫర్ బీయింగ్ పార్ట్ ఆఫ్ దిస్ ఇది హోమ్ టూర్ అన్ను ఇట్స్ మెమరీ టూర్ అనమాట సో వన్స్ అగైన్ వచ్చేసి మనం ఇంటిని ఇక్కడి నుంచి ఈ యాంగిల్ నుంచి చూసి ఈస్థెటికలీ ఆర్టిస్టికలీ డిజైన్డ్ కంప్లీట్లీ బై చాముండేశ్వరి గారు అదనమాట దిస్ ఈజ్ అ లవ్లీ హౌస్ చూస్తున్నాం మనం అది ఇంకా రెండు గదులు గదులున్నాయి బైదవే మర్చిపోయేలోపు లెట్స్ గో కమాన్ కమాన్ క్యా ఫాలో మీ ఫాలో మీ అండ్ ఇక్కడ ఈ నిశ్శబ్దంలో కూడా ఏవోవో వినిపిస్తాయి కనిపిస్తాయి ఇక్కడ సో బ్యూటిఫుల్లీ డిజైన్డ్ ఇదంతా కూడా స్టోరేజ్ అన్నట్టు లేదు ఇక్కడికి వస్తే లోకి వస్తే ఇదిగో ఇది పెయింటింగ్ దిస్ ఇస్ అ బ్యూటిఫుల్ పెయింటింగ్ ఇది సావిత్రి గారు ప్రిజర్వ్ చేసిన పిక్చర్ అట ఈ పెయింటింగ్ ఏంటంటే సావిత్రి గారికి మోహన అనే ఆర్ట్ డైరెక్టర్ అప్పట్లో ఇచ్చారనమాట మోహన గారు ఇచ్చిన పెయింటింగ్ని సావిత్రి గారు వారి ఇంట్లో పెట్టుకుని ప్రిజర్వ్ చేశారు ఒక రిచ్ టేస్ట్ ఫర్ లైఫ్ అంటారు కదా అలా ఉండేవారు మన సావిత్రమ్మ గారు ఇదంతా ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదంతా ట్రైబల్ ఆర్ట్ పీసెస్ ఇది విజయ చాముండేశ్వరి గారి టేస్ట్ బట్ మనం చూస్తే ఇక్కడ కప్స్ మగ్జు అని చూస్తే సెంటిమెంట్స్కి మెమరీస్కి చాలా వాల్యూ ఇచ్చే బ్యూటిఫుల్ ప్లేస్ ఇది అండ్ ఇది ఇది చాముండేశ్వరి గారు బుజ్జిగా ఉన్నప్పుడు చిన్నప్పుడు పిల్లలు అండ్ సార్ వీళ్ళ ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్ అండ్ ఇక్కడ యాక్చువల్లీ సావిత్రి గారిది విజయ చాముండేశ్వరి గారిది ఒక పెయింటింగ్ ఉండేదనమాట ఆ పెయింటింగ్ తల ఫోటోగ్రాఫ్ మనం చూడబోతున్నాం బట్ ఫస్ట్ ఏంటంటే ఇది దిస్ ఇస్ అ వెరీ ఇస్థెటిక్లీ డిజైన్డ్ బ్యూటిఫుల్ కోజీ ప్లేస్ అనమాట అది ఇలా మనం అంటారు కదా ఉన్నవాళ్ళందరూ పోయిన వాళ్ళ తీపి జ్ఞాపకాలు వండర్ఫుల్ పేర్ ఆఫ్ దర్ టైమ్స్ జమిని గణేషన్ గారు సావిత్రి గారి వివాహ వేడుక అనుకుంటాను ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదా ఫోటోగ్రాఫ్ సచ్ ఎ లవ్లీ లవ్లీ ఫోటోగ్రాఫ్ అండ్ ఇలాంటి ఫోటోగ్రాఫ్స్ మనకు యాక్చువల్లీ చాలా ఉన్నాయి కానీ అవన్నీ ఇప్పుడు చూడం మనం ఫోటోగ్రఫీస్తో కూడిన ఒక ఫోటో బయోగ్రఫీ తయారవుతుందనమాట ప్రముఖ తెలుసు కదా ఫిల్మ్ హిస్టోరియన్ సంజయ్ కిషోర్ ఈ పుస్తకాన్ని హీస్ పుట్టింగ్ టుగెదర్ అనమాట ఆ పుస్తకంలో మనం బ్యూటిఫుల్ ఫోటోగ్రాఫ్స్ చెప్పే కథలని చూడబోతున్నాం బట్ ప్రస్తుతానికి ఏంటంటే ఒక్కసారి దూరం నుంచి విజయచాముండేశ్వరి గారు అక్కడ టీ ఓ కాఫీ పెడుతున్నారు మన కోసం మనం అక్కడి నుంచి హాయ్ చెప్తాం అంతే ఇక్కడి నుంచి హాయ్ చెప్పి అక్కడ కూర్చుని మాట్లాడుకోబోతున్నాం రాధ ఆ కదా అది విషయం సో ఫ్లాట్ అంతా ఇల్లంతా చాలా అందంగా ఉంది చూసాం బట్ ఆ అందమైన మహానటికి అందమైన డాటర్ విజయ్ చాముండేశ్వరి గారు ఎక్కడున్నారు అలాగే గోవిందరావు గారు ఏం చేస్తారు వారి అల్లుడు వీళ్ళిద్దరూ యాక్చువల్లీ అతిథులతో మాట్లాడుతున్నారు ఒక్కసారి ఇక్కడి నుంచి దూరం నుంచి హాయ్ చెప్పేద్దాం అది విషయం హాయ్ మ్యామ్ అది విషయం అనమాట సో బోల్డ్ ఉన్న విషయాలు మాట్లాడడానికి కానీ ఇప్పుడు కాదు ఆన్ సెపరేట్ వీడియో ఐ విల్ బి టాకింగ్ టు విజయ చాముండేశ్వరి గారు సావిత్రి గారి అంతరంగాని ఇంకొక ప్రాబ్లం వందోసారి ఆవిష్కరించే ప్రయత్నం అంత లోతు అంత విశాలమైన అంతరంగం మనకు అందకపోవచ్చు ఏదో కొద్దిపాటి ప్రయత్నం ఓకే ఫర్ ద టైమ్ బీయింగ్ యూన్ థ్యాంక్ యూ ఆల్ ఫర్ వాచింగ్ and for more videos please subscribe to i please subscribe to i please subscribe i and please subscribe to i for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i subscribe to i so subscribe to i so media i dream ki i dream team ki huge congratulations please subscribe i media please subscribe to i subscribe i dream please subscribe to i డ్రీమ్ హైడ్రీ మైండ్ నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నర్ దరిగేత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్